Laxmi రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మి ధనలక్ష్మి రావమ్మ మా ఇంటికి. పట్టు చీరేలు తెచ్చి, పట్టు రైకేలు తెచ్చి, పట్టు చీరేలు తెచ్చి, పట్టు రైకేలు తెచ్చి, ఆనందము నీకు తల్లి అలంకరించు మమ్మ లక్ష్మి. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మి ధనలక్ష్మి రావమ్మ మా ఇంటికి. సితిలేని సీతాఫలము మతిలేని మామిడి ఫలము, సితిలేని సీతాఫలము మతిలేని మామిడి ఫలము, కానరాని ఖర్జూరాలు ఆరగించు మమ్మ లక్ష్మి. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మి ధనలక్ష్మి రావమ్మ మా ఇంటికి.